ఏపీలో ఎన్నికలు సస్పెన్స్ థ్రిల్లర్గా మారాయి. గెలుపోటములపై పార్టీల్లో ఉత్కంఠ నెలకొంది. హామీలు ఎవరికి వారు గుప్పిచ్చేస్తున్నారు. అన్నీ ఉచితాలే. జగన్ కంటే తామేమీ తక్కువేమీ తినలేదన్నట్లుగా chandrababu ఉచితాల హామీల చిట్టా పెరిగిపోతుంది. పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయిన ఈ రాష్ట్రాన్ని ఎవరు అధికారంలోకి వచ్చినా అప్పుల్లేని రాష్ట్రంగా మార్చడం అసాధ్యమంటున్నారు మేధావులు. ప్రచారాలు పోటాపోటీగా సాగుతున్నాయి. ఎవరికి వారు తాము గెలుస్తామంటే తాము గెలుస్తామనే ధీమాలో ఉన్నారు. ఇంతకీ ఈ రాష్ట్రంలో మేలో జరగనున్న ఎన్నికల్లో విజేత ఏ పార్టీ అనేది ఇప్పుడు సస్పెన్స్ గా మారింది. నోటిఫికేషన్ వెలువడక ముందు వరకు పలు సంస్థలు సర్వేలు నిర్వహించి ఫలితాలు వెల్లడించాయి. ఈ ఫలితాల్లో వాస్తవికత ఎంతనేది సస్పెన్స్ గా మారింది. సర్వేలు నిర్వహించిన వారు వారి ఇష్టం వచ్చిన లెక్కలు చెప్పినట్లు అనిపిస్తుంది తప్ప శాస్త్రీయ పద్ధతిలో చెబుతున్నట్లు అనిపించడం లేదని ప్రజలు అంటున్నారు. ఒక సర్వే tdp కి నూట నలభై ఐదు సీట్లకు తగ్గే అవకాశం లేదని వెల్లడించగా, మరో సర్వే సంస్థ ycp కి నూట ముప్పై ఐదు సీట్లకు తగ్గే అవకాశం లేదని సర్వే ఫలితాలు చెప్పడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇంకో సర్వే సంస్థ గెలిచినా ఎడ్జిలోనే గెలుస్తారని చెప్పింది. ఇలా రోజుకో సర్వే సంస్థ ఫలితాలు వెల్లడించినా జనం మాత్రం ఏ పార్టీకి ఓటు వేయాలనే విషయమై డిసైడ్ అన్నట్టు తెలుస్తోంది. మేము గెలుస్తామంటే మేము గెలుస్తామనే ఊహల్లో పాలక ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి. అధికార పక్షానికి వ్యతిరేకంగా జరుగుతున్న ప్రచారాన్ని ఆసరాగా తీసుకున్న ప్రతిపక్షం కంపల్సరీ తాము విజయం సాధిస్తామనే ధీమాలో ఉన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందిన వారు తప్పకుండా తమకు ఓటు వేస్తారని, ఆ ఓట్లతో తాము గెలుస్తామనే ధీమాలో అధికార పక్షం ఉంది. ఇలా ఎవరికి వారు ఊహల్లో ఉన్నారు తప్ప వాస్తవ పరిస్థితుల వైపు చూడటం లేదనే టాక్ వినిపిస్తుంది. నిజానికి రాష్ట్ర ఓటర్లు సందిగ్ధమైన తీర్పు ఇంతవరకు ఇవ్వలేదు. ఏదో ఒక పార్టీని పూర్తి మెజార్టీతో గెలిపిస్తారనడంలో సందేహం లేదు. పైకి ధీమాగా ఉన్న లోలోపల మాత్రం తీవ్ర ఆందోళనలో పాలక ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి. ఎప్పుడు ఇటువంటి సందిగ్ధ పరిస్థితులు పార్టీలకు ఎదురు కాలేదని చెప్పవచ్చు. రానున్న ఎన్నికల్లో ఏ పార్టీకి కూడా వార్ వన్ సైడ్ కాదనేది డంకా పదంగా చెప్పవచ్చు. రాష్ట్రంలో సంక్షేమం జరిగిందని ఒకవైపు ycp గురించి ప్రస్తావించేవారు ఉన్నా అభివృద్ధి ఫలాలు అందలేదనే విమర్శ కూడా చేస్తున్నారు. అయితే ఇరు పార్టీల సభలకు జనం లక్షల్లో వస్తున్నారు. వీరంతా అభిమానంతో వస్తున్నారా, రోజు కూలీలుగా వస్తున్నారా అనే అంశంపై పలు కోణాల్లో విచారిస్తే ఎక్కువ మంది నుంచి వచ్చిన సమాచారం మేరకు ఎన్నికల కూలీలుగానే వచ్చిన వారు ఎక్కువ మంది ఉన్నారని తేలింది. రోజుకు ఒక్కొక్కరికి మూడు వందలు ఇస్తున్నారని టాక్. అభ్యర్థులే ఈ ఖర్చులు స్వయంగా భరిస్తున్నారట. రానున్న ఎన్నికల్లో విజేత ఏ పార్టీ అనేది జనం ఇప్పటికే నిర్ణయించారనే ఆలోచనలో అన్ని పార్టీలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు ప్రతిసారి విజేతను పూర్తి మెజార్టీతోనే గెలిపిస్తున్నారు.
ఈసారి కూడా విజేతను ఓటర్లు నిర్ణయించే ఉంటారనే ఆలోచన రాజకీయ పార్టీల్లో ఉంది. ఇప్పటి వరకు జరిగిన ఎన్నికలు రెండు పార్టీల మధ్య జరిగాయి. ఈసారి జరిగే ఎన్నికలు మూడు పార్టీల మధ్య జరగనున్నాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ఏ పార్టీ ఓట్లు చీలుస్తుందోననే ఆలోచనలో tdp, ycp లో టెన్షన్ స్టార్ట్ అయింది. మారుతున్న అభ్యర్థుల ప్రభావం వల్ల ఎప్పుడు ఏ పార్టీ వారు ఏ పార్టీలో చేరతారో తెలియని పరిస్థితులు ఏర్పడ్డాయి. tdp భావిస్తున్నట్లు వైఎస్ఆర్సీపీ ఓట్లే చీలి కాంగ్రెస్ కు వస్తాయనుకోవడం కూడా సరైంది కాదనే వాదన ఉంది. గత ఎన్నికల్లో ఒక్క ఛాన్స్ అంటూ పాదయాత్రలో జనంలోకి వచ్చిన ycp అధినేత రాష్ట్రంలో తమ పాలన ఎలా ఉంటుందో చూడాలని జగన్ ఓటర్లను కోరారు. ఆయన మాట మేరకు ఓటర్లు ycp పార్టీని అత్యధిక మెజార్టీ స్థానాల్లో గెలిపించారు. అయితే ఈ ఐదేళ్లలో జగన్ పాలనపై మెజార్టీ ప్రజలు సంతృప్తిగా లేరు. జగన్ మాటతో ఒక్కసారి అవకాశం ఇచ్చారు ప్రజలు. అయితే రెండోసారి గుడ్ బై చెప్పేస్తారా అనే చర్చ కూడా సాగుతుంది. రాజకీయ పరిశీలకుల అంచనా ప్రకారం ఓటర్ల నాడి పట్టుకోవడం చాలా కష్టంగా ఉందంటున్నారు. జగన్ కు ఈసారి గుడ్ బై చెబుతారా అంటే అవునని చెప్పే పరిస్థితులు కనిపించడం లేదనే వాదన కూడా ఉంది. తప్పకుండా ఓటర్లు జగన్ కు పట్టం కట్టే అవకాశం ఉంటుందని అంటున్న వారు ఉన్నారు. కాకపోతే ఓటర్ల మనోభావాలు ఎలా ఉన్నాయనే విషయాన్ని స్పష్టం చేస్తున్న వారు ఒక్కరూ లేరు. సర్వేలు చెప్పిన ప్రకారం tdp, బీజేపీ, janasena కూటమికి ఎక్కువ శాతం జనాదరణ ఉందనే చర్చ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ప్రతిపక్ష కూటమి అధికార పక్షంపై జరుపుతున్న విమర్శల ధాటిని నమ్మి తమకే జనాదరణ ఉందని నమ్మితే కష్టాలేనని పలువురు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా అడుగులు ముందుకు వేస్తే జనాదరణ ఏమాత్రం అనేది ఎన్నికల ముందు రోజు స్పష్టమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏపీలో ఓటర్లు అధికార పక్ష నేత ys jagan బటన్ నొక్కుడుపై ఫిదా అయ్యారా లేదా అనేది ఇప్పుడు రాష్ట్ర ప్రజల్లో జరుగుతున్న చర్చ. బటన్ నొక్కుడు వల్ల ఓటర్లు ఫిదా అయ్యారా అంటే సామాన్య ఓటరు ఫిదా అయ్యారనే చెప్పవచ్చు. కానీ మధ్య తరగతి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు ఎలా ఫిదా అవుతారనే వాదన కూడా ఉంది. సర్కార్కు ట్యాక్స్ చెల్లించేవారు తమకు కావలసిన సౌకర్యాలు ప్రభుత్వం ఏర్పాటు చేయాలని కోరుకుంటారు. అటువంటి సౌకర్యాల కల్పనలో ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెబుతున్నారు. సామాన్య ఓటరు మాత్రం బటన్ నొక్కుడు వల్ల ఎంతో కొంత ఆర్థిక సాయం పొందగలిగామని అంటున్నారు. గతంలో ఈ విధంగా సాయం చేసిన వారు ఎవ్వరూ లేరని బటన్ నొక్కుడు లబ్ధిదారులు చెబుతున్నారు. ప్రస్తుతం పాలక, ప్రతిపక్ష పార్టీలు టెన్షన్లో ఉన్నాయని చెప్పవచ్చు. ఆంధ్రప్రదేశ్ ఓటర్లు ఇచ్చే తీర్పు ఈ ఎన్నికల్లో అసాధారణంగా ఉండే అవకాశం ఉంది. ఎవరికి పెద్దగా మెజార్టీలు వచ్చే అవకాశం లేదు. ఏ పార్టీ గెలిచినా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే మెజార్టీ మాత్రమే ఇస్తారని పొలిటికల్ ఎక్స్పర్ట్స్ అంటున్నారు. మరి ఓటరు ఏ విధమైన తీర్పును ఇస్తారో వేచి చూడాల్సిందే.